అడవిలో పక్షి అమ్మ రెండు కూతుళ్ళు. మాయా, అమ్మ, పిల్లలు లేవండి, సూర్యుడు లేచాడు. పిక చిన్నది, అమ్మ, సూర్యుడికి నన్ను లేపే హక్కు ఎవరు ఇచ్చారు? తారా పెద్దది, అయ్యో లేవురా, నిద్రకంటే జీవితం కూడా ఉంటుందన్న విషయం తెలుసా? పిక, నిద్ర లేకపోతే జీవితం అసలు ఎంజాయ్ కాదు. ఇది సైన్స్ అక్క. తారా, నీకు సైన్స్ అంటే నిద్ర, తినడం, అల్లరి మాత్రమే. మాయా, రెండూ ఆపండి, లేవండి, శుభ్రముగా రెక్కలు దులుపుకోండి. పిక, రెక్కలు దులుపుకోవడం ఏంటి అమ్మా? ఇది వాషింగ్ మెషీన్ కాదు, బ్రేక్ఫాస్ట్ ఛాలెంజ్. మాయా, ఇదిగో బెర్రీలు తీసుకున్నా, తినండి. పిక, అమ్మా, చిన్న బెర్రీలు ఏవి? పెద్ద బెర్రీలు ఏవి? నేను పెద్ద బెర్రీ స్పెషలిస్ట్ని. తారా, నువ్వు స్పెషలిస్ట్ కాదు, స్పెషల్గా తినేవాళ్ల క్లాస్వి. పిక, హే, ఈరోజు ఎవరో చాలా సీరియస్గా ఉన్నారు. తారా, నేను ఎప్పుడూ సీరియస్నే. పిక, అది నీ ముఖపు ప్రాబ్లం, యాక్షన్ కాదు. మాయా, పిక, అక్కని ఎగతాళి చేయకు. పిక, ఎగతాళి కాదు అమ్మా, ఎగిరి తాళి కొడుతున్నాను. తారా, దయచేసి ఎవరైనా ఈ పిల్లకి బ్రెయిన్ అప్డేట్ చేయండి. గూడు శుభ్రం చేసే హంగామా. మాయా, ఈ రోజు గూడు శుభ్రం చేద్దాం. తారా, సరే అమ్మా, నేను మొదలు పెడతా. పిక, నేను కూడా సహాయం చేస్తా. ఐదు నిమిషాల తర్వాత. తారా, పిక, నీవు శుభ్రం చేయమంటే ఎందుకు గూడు మొత్తం కళాభవనంలా మార్చేశావు? పిక, నేను ఆకులను బోట్లా మడిచిపెట్టా, అది ఆర్ట్. తారా, ఇది ఆర్ట్ కాదు, డిజాస్టర్ ఆర్ట్. పిక, అక్క, నీకు క్రియేటివిటీ కనబడదు, నీకు కనబడేది డస్ట్ మాత్రమే. మాయా, పిక, కనీసం పది నిమిషాలు సైలెంట్గా పనిచేయమ్మా. పిక, అమ్మా, నాతో సైలెంట్గా అనడం చేపకి నీళ్లు తాగొద్దు అనడం లాంటిది. పెద్ద పాఠం. మాయా, సరే పిల్లలు, నేడు డిసిప్లిన్ గురించి నేర్పాలి. పిక, అమ్మా, ఆ పదం నేను ఉచ్చరించలేను, నేర్చుకోలేను కూడా. తారా, నువ్వు ఏదైనా నేర్చుకోలేవు, పికా, నేర్చుకుంటా. కానీ నాకొక ప్రాబ్లం ఉంది. మాయా, ఏది? పికా, నేను నేర్చుకుంటున్నప్పుడు ముందు నేర్చుకున్న పదాలు నేను మర్చిపోతాను. తారా, అది నీ జీవన విధానం. పికా, అదే నా బ్రాండ్. అక్క చెల్లి పెద్ద వాదన. పికా, అక్క, నాతో ఒకరోజు కూడా ఫన్గా ఉండలేవా? తారా, ఫన్? నీ ఫన్ అంటే చెట్టెక్కి పడిపోవడం, బండరాయి మీద నుంచి జారడం, అమ్మని టెన్షన్ పెట్టడం. పికా, ఏవి చేసినా నువ్వు నవ్వవు కదా. తారా, ఎప్పుడూ సేఫ్టీ ఫస్ట్. పికా, నువ్వు అడవిలో కాకుండా ఆఫీసులో పనిచేయాలి. పేపర్లు కట్టేసుకోవాలి. తారా, అంటే నేను పేపర్ బర్డ్నేంటి? పికా, అవును. శ్రద్ధ, శాంతి ఉన్న బర్డ్. తారా, నీకు ఏమైనా? మాయా, మళ్ళీ మొదలెట్టారా? మాయా, సరే, మీ ఇద్దర్నీ బయటికి తీసుకెళ్తా. కొంచెం గాలి మరుద్దాం. పికా, ఏ అడవి అడ్వెంచర్? తారా, శాంతిగా నడుస్తావా పికా? ఎక్కడికి దూకొద్దు. పికా, అక్క, నేనిప్పుడు ప్రామిస్ చేస్తున్నాను. నేను ఈరోజు ఏ అల్లరి చేయను. రెండు నిమిషాల తర్వాత. పికా, అమ్మా చూడు, ఆ చెట్టు మీద జంప్ చేయొచ్చు. తారా ఊఫ్ అని చెప్పిన వెంటనే అల్లరి. పికా ఒక కొమ్మపై దూకి జారిపడింది. కాని మాయా వెంటనే పట్టుకుంది. మాయా, పికా తగు జాగ్రత్త. పికా కన్నీళ్లతో, అమ్మా, నిజం చెబుతున్నా, నేను దూకలేదు. కొమ్మే నన్ను తోసేసింది. తారా, కొమ్మలు కూడా నిన్ను చూసి భయపడతాయి. పికా, అక్క, ఒకరోజు నన్ను నువ్వే కౌగిలించుకుంటావు. అప్పుడు నీకు తెలుస్తుంది. తారా, నేను నిన్ను ప్రేమించినట్టేనా? పికా, కొంచెం డౌట్ ఉంది కానీ ఓకే. రాత్రి ముగింపు. మాయా, ఇద్దరూ నా దగ్గరికి రండి. తారా, అమ్మా, ఈ రోజు పికా వల్ల చాలా టెన్షన్. పికా, అమ్మా, ఈ రోజు అక్క వల్ల చాలా లెక్చర్. మాయా, సరే, కాని మీ ఇద్దరూ నాకు రెక్కల రెండు వైపుల్లా ఉండే ప్రేమ. తారా, నువ్వు బాధ్యత. పికా, నువ్వు ఆనందం. పికా, అమ్మా, అక్కకి బాధ్యత ఇచ్చావు, నాకు ఫన్ ఇచ్చావు. కాబట్టి అందరూ నన్నే లైక్ చేస్తారు. తారా, నన్నే రెస్పెక్ట్ చేస్తారు. పికా, నాకు రెస్పెక్ట్ లైక్ రెండూ కావాలి. మాయా, మరి నాకు మీ ఇద్దరూ చాలు. తారా, అమ్మా. పికా, అమ్మా. ఇద్దరూ అమ్మని కౌగిలించుకున్నారు. చివరి సరదా. పికా, అయ్యో అక్క, నువ్వు కౌగిలించుకున్నప్పుడు నాకు ఏదో గాట్లు పడుతున్నాయి.
తారా, అవి నా రెక్కలు కాదు. అది నా సహనం.